ఎస్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. దక్షిణ కొరియాలో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం పెట్టుబడుల ఆకర్షణలో మరో విజయం సాధించింది. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ hyundai తెలంగాణలో మెగా టెస్ట్ సెంటర్ను ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. సియోల్లో hyundai మోటార్ కంపెనీ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జరిపిన చర్చలు ఫలించాయి. ఇప్పటికే భారత్లో పనిచేస్తున్న Hyundai Motor India Engineering Private Limited సంస్థ ద్వారా మెగా టెస్ట్ సెంటర్తో పాటు టెస్ట్ కార్ తయారీ యూనిట్ ఏర్పాటుకు ఆ సంస్థ నిర్ణయం తీసుకుంది. ఇందులోనే ఎలక్ట్రిక్ వెహికల్స్ టెస్ట్ కార్ తయారీ యూనిట్ కూడా ఉండబోతోంది. hyundai మెగా టెస్ట్ సెంటర్ ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తోందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అలాగే సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనలకు hyundai కంపెనీ సానుకూలంగా స్పందించింది. దక్షిణ కొరియాలో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం పెట్టుబడుల ఆకర్షణలో మరో విజయం సాధించింది. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ hyundai తెలంగాణలో మెగా టెస్ట్ సెంటర్ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. సియోల్లో hyundai మోటార్ కంపెనీ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జరిపిన చర్చలు ఫలించాయి. ఇప్పటికే భారత్లో పనిచేస్తున్న Hyundai Motor India Engineering Private Limited సంస్థ ద్వారా మెగా టెస్ట్ సెంటర్తో పాటు టెస్ట్ కార్ తయారీ యూనిట్ ఏర్పాటుకు ఆ సంస్థ నిర్ణయం తీసుకుంది. ఇందులోనే ఎలక్ట్రిక్ వెహికల్స్ టెస్ట్ కార్ తయారీ యూనిట్ కూడా ఉండబోతోంది. కా hyundai మెగా టెస్ట్ సెంటర్ ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అలాగే సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనలకు hyundai కంపెనీ సానుకూలంగా స్పందించింది.